The one who turned grassroots survey data into nationwide intelligence platform. So let's welcome the founder of K K Surveys and Strategies and Parawheel, Mister Kiran Kondeti garu. కేవలం రాజకీయ నాయకులకి ఉపయోగపడడం మాత్రమే కాకుండా ప్రజలకి కూడా ఏం కావాలి అనేది తెలుసుకునే విధంగా డిజైన్ చేసినటువంటి యాప్కి వారికి అభినందనలు తెలియచెప్తూ కేకే గారు, హార్టీ కంగ్రాచులేషన్స్ టు you అండి, and requesting you to please speak a few words.
Thank you అండి. ఇప్పటి వరకు లైఫ్లో ఎప్పుడు స్టేజ్ మీద నా కంగారు కానీ భయం ఉండదు. కాకపోతే సుమగారు పక్కన ఉన్నారు కాబట్టి ఆ, ఆమెకి కనీసం మనం పోటా పోటీకి ఇవ్వకపోయినా కనీసం పాస్ మార్కులన్నా రావాలని ట్రై చేస్తాను. Thank you అండి.
అంటే నా నాకు కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. ప్రీ రిలీజ్ ఈవెంట్లు, సినిమా ఈవెంట్లు చేసినటువంటి నాకు ఈ సర్వేలు ఏదో మా షోల్లో సరదా సర్వే సరదా సర్వేలు చేశాం, కానీ ఇలాంటి సర్వేలు ఎప్పుడు నేను చూడలేదు, ఎరగలేదు. కాబట్టి very very happy to be a part of it అండి.
Thank you, thank you very much ma'am.
Thank you.
So ఇక్కడికి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి thank you అండి. మీడియా మిత్రులకి ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేసినందుకు సుమ గారికి వెరీ thank you అండి. Because చెప్పంగానే, ఎందుకంటే వాళ్ళు చేసే సంబంధం లేకుండా ఇట్లాంటి కార్పొరేట్ ఈవెంట్స్కి, కంప్లీట్ పొలిటికల్ సంబంధించిన డేటా, పీపుల్కి సంబంధించిన డేటా ఈవెంట్కి వస్తారా రారా అని ఆ, మేము ట్రై చేయడం జరిగింది. బట్ యాక్సెప్ట్ చేసినందుకు thank you, thank you very much ma'am. And before going to that one, తను మమ్మల్ని ఫాలోఅప్ చేసిన విధానంగా ఆల్సో we are impressed. అంటే ఎన్ని గంటలకు రావాలి, ఎలా రావాలి, ఏం మాట్లాడాలని మమ్మల్ని ఇన్ డీటెయిల్గా అడిగిన విధానంలో వి అందుకనే తను నెంబర్ వన్గా ఈ పొజిషన్లో ఉన్నారేమో అనిపించింది. So thank you, thank you,
Thank you అండి. అంటే భయం అండి, ఈ ఫీల్డ్ గురించి తెలియదు కదా, అందుకనే ఎక్కువగా కనుక్కున్నాను అంతే.
thank you, thank you అండి. సో బిఫోర్ స్టార్టింగ్ ఏంటంటే నేను మీకు ఒక కాన్సెప్ట్ దాని గురించి ఎలా వచ్చిందనే చెప్పాలి. ఇప్పటి వరకు కంట్రీలో ఎనీ సర్వే కంపెనీ ఎలా వర్క్ చేస్తుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, లేదా సీఎం కానీ, అపోజిషన్ సీఎం కానీ, లేదా వాళ్ళకి పనిచేస్తున్నటువంటి స్ట్రాటజికల్ పార్ట్నర్ కానీ, they will request to do a survey. అయ్యా మాకు సర్వే చేసి పెట్టండి, నేను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలుస్తానా, లేదా మళ్ళీ ఎమ్మెల్యేగా నేను పోటీ చేయొచ్చా, లేదా నేను మళ్ళీ సీఎం అవ్వచ్చా, లేదా మళ్ళీ మా పార్టీ పుంజుకుంటుందా, లేదా మళ్ళీ మా క్యాండిడేట్స్ ఎవరైతే కరెక్టు, ఎవరైతే రాంగ్, ఇలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్తో మన ముందుకు వస్తారు. మేబీ లాంగ్ టర్మ్గా ఒక పార్టీతోనో, ఒక వ్యక్తితోనో, ఒక క్యాండిడేట్తోనో, ఒక సీఎంతోనో అలైన్ అయిన తర్వాత తెలియకుండా మన మైండ్ సెట్ కూడా వాళ్ళకి దృక్పథంతో వాళ్ళు గెలిపించాలన్న ధోరణితో ఆలోచించడం వల్ల మేబీ మనం డీవియేట్ అవ్వడం, డైల్యూట్ అవ్వడం కుదిరేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒకవేళ కాకుండా మనం జెన్యున్గా ఇచ్చినప్పటికి కూడా, let's assume ఒక పార్టీ అధినేతకి మనం కంప్లీట్గా నూట డెబ్బై నియోజకవర్గాలు ఇచ్చామనుకోండి, ఒక ఎమ్మెల్యే ఖచ్చితంగా ఆయన ఓడిపోతున్నారని చెప్పినా మనం తెలిసిన అంత డీటెయిల్గా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా అదే రిపోర్టు ఆ అధినేత ఆ ఎమ్మెల్యేకి పంపించరు. ఆబ్వియస్లీ కదండి, మీరు ఖచ్చితంగా ఓడిపోతారు, కంటెస్ట్ చేయొద్దని ఏ లీడర్ డిసైడ్ చేసుకుంటారు. సో మీరు ఎడ్జ్లో ఉన్నారు, కొంచెం కష్టపడండి, కొంచెం కష్టపడితే గెలుస్తారంటారు. అంటే మనం జెన్యున్గా ఇచ్చినప్పటికి కూడా అదే రిపోర్ట్ అక్కడికి వెళ్తుందని లేదు.
సో ఈ గ్యాప్ నాకు కనపడింది. ఒకటి, మనం ఎక్కడో ఒక పార్టీ తలైన అయితే డైల్యూట్ అవుతాం కదా అనేది. రెండు, ప్రాపర్గా చే ఆ నెట్వర్క్లో ఉండట్లేదు అనేది. మూడు, ఇప్పుడు మనం స్విగ్గీ ఆర్డర్ చేసుకుంటున్నాం, జొమాటో ఆర్డర్ చేసుకుంటున్నాం, ఫుడ్ డెలివరీ అవుతుంది, లేదా మన క్యాబ్ కావాలంటే ఓలా కానీ ఊబర్ కానీ సర్వీస్ ఉన్నాయి. అలా ప్రతి ఫీల్డ్లో సర్వీస్ ఉన్నాయి. కానీ నాకు నా నియోజకవర్గం పట్ల తెలియాలంటే ఏంటి, ఏం ఎలా ఎక్కడ ఎలా తెలుసుకుంటాను? రేపు పొద్దున్న ఎక్కడో ఇక్కడ హైదరాబాద్లో ఉండేవాళ్ళు, లేదా సుమాగారు లాంటి వాళ్ళు, రాజీవ్ కనకాల లాంటి గారు వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఎమ్మెల్యే అవుదాం అనుకున్నారు. ఆ నియోజకవర్గం పట్ల ఎలా తెలుసుకోవాలి, అక్కడ డేటా ఎక్కడ పొందుపరచాలి, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి? సో ఈ ఈ స్పేస్ని ఫిల్ చేద్దాం. ఇది హ్యూజ్ స్పేస్. మనకు ప్రపంచంలోనే politics is the powerful persons, powerful people అనుకుంటాం. సో మరి అంత పవర్ఫుల్ పీపుల్ కావాల్సినటువంటి పవర్ఫుల్ డేటా ఎక్కడి నుంచి తీసుకురావాలి? సో ఈ ఆలోచనతో మొదలెట్టిన కాన్సెప్టే ఈ పారావీల్ అండి. సో thank you. ఈ ఆలోచనతో మొదలెట్టిన కాన్సెప్ట్. సో ఈ ఈ గ్యాప్ని మనం ఫిల్ చేయాలి. రైట్గా పిచ్ చేస్తే ఇండియాలో we are first mover ఈ కాన్సెప్ట్లో ముందుకు వస్తున్న వాళ్ళు. సో నేను ఒక ఎమ్మెల్యే కావచ్చు, నేను ఎమ్మెల్యే అవుదాం అనుకున్న వ్యక్తిని కావచ్చు, లేదా ఒక పార్టీ కావచ్చు, నాకు నా నియోజకవర్గం ఏం కోరుకుంటుంది, నా నియోజకవర్గ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, నా మండల ప్రజలు ఏం కోరుకుంటున్నారు, నా విలేజ్లో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, నా క్యాస్ట్ వాళ్ళు, నా రిలీజియన్స్ వారు ఏ విధంగా ఉన్నారు, మేల్ ఎలా ఉన్నారు, ఫీమేల్ ఎలా ఉన్నారు, ఈ విధంగా ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టరీలో ముప్పై ఐదు అంశాల్లో చేసి వంద పేజీల రిపోర్టు మేము తయారు చేసి దాన్ని డీటెయిల్గా మీకు పన్నెండవ తారీఖు పారావీల్ డాట్ కామ్ అనే వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. దాంట్లో ఏ ఎవరైనా కానీ, అది యుఎస్లో ఉన్నా, అనకాపల్లిలో ఉన్నా కానీ, ఎవరైనా కానీ, తను గెలిచిన అతనైనా ఓడిన అతనైనా సరే ఆ పారావీల్ డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయిన తర్వాత ఆ రిపోర్ట్ని కొనుక్కోవచ్చు. సో ఇది సంక్లుప్తంగా అండి.
ఓకే, సో ఒక డౌట్ అండి, మనకి వెబ్సైట్ అయినా లేకపోతే యాప్ కూడా ఉంటుందా?
వెబ్సైట్, యాప్ రెండు ఉంటాయండి. First we are launching with the website.
okay
Everything is go కరెక్ట్గా ఉంటే ఆ రోజే యాప్ కూడా లాంచ్ చేస్తాం.
ఓకే, అంతా కరెక్ట్గానే ఉందని మీ సర్వేలో తేలిందిగా?
పారావీల్ Hundred percent
okay, so అంటే ఎవరైనా ఒకవేళ కావాలి అనుకుంటే వాళ్ళు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవడానికి లేదు,
ఫ్రీగా చేస్తుంది. ఎందుకంటే దీనికి ఎంతమంది ఇప్పుడు ఫీల్డ్లో దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందల మంది పనిచేశారు, ఆ నుంచి డేటా తెప్పించారు. అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జీలు ఉంటారు, దానిపైన వాళ్ళ హెడ్స్ ఉంటారు. ఈ విధంగా మొత్తం డేటా అంటే ఫోకస్ గ్రూప్ డిస్కషన్స్ అని ఉంటాయి. వీళ్ళ విధంగా చేసే వాళ్ళు ఒక హండ్రెడ్ మెంబర్స్ పనిచేస్తుంటారు. ఇలా కాకుండా మన ఆఫీస్లోనే ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ పనిచేస్తుంటారు. వీళ్ళందరికీ శాలరీస్ నేను కూడా ఇచ్చుకోవాలి కదండి. ఇదేది అంటే మంచి కోసం చేసినా కానీ దానికంటే ఒక ఖర్చు అవుద్ది కదా.
కరెక్ట్.
సో మళ్ళీ నెక్స్ట్ శాలరీస్ కోసం చూసుకోవాలి, ఈవెంట్ కండక్ట్ చేయాలని అవుతుంది.
అవును అవును.
సో ఆ అమౌంట్ దానికి అవుతుంది కాబట్టి ఇది ఫ్రీ సర్వీస్ కాదండి. ఎవరైనా అంటే ఆ నిజ నియోజకవర్గం నిజంగా నేను కంటెస్ట్ చేయాలి, లేదా నియోజకవర్గం నేను ఆల్రెడీ గెలిచాను, నేను నిజంగా ఓడిపోతున్నానా, మళ్ళీ గెలుస్తానా, లేదా మా పార్టీ ఎలా ఉంది, ఓవరాల్గా నా నియోజకవర్గం పట్ల కంప్లీట్ రిపోర్ట్ కావాలంటే ముప్పై ఐదు అంశాల మీద మేము కంప్లీట్గా చేసి చేస్తున్నాం. AP అనేది మా టార్గెట్ కాదండి. AP అనేది ఏంటంటే మనకు సేఫ్, మనకు తెలుస్తుంది కాబట్టి ఈ మోడల్ ఇక్కడ లాంచ్ చేస్తున్నాం. నెక్స్ట్ కమింగ్ బీహార్ చేస్తున్నాం, తమిళనాడు చేస్తున్నాం, ఇంకో టూ త్రీ మంత్స్లో తెలంగాణ స్టార్ట్ చేస్తున్నాం, నెక్స్ట్ కర్ణాటక ప్లాన్ చేస్తున్నాం. విత్ ఇన్ కమింగ్ ఇయర్లోనే me we're planning around five to six states మేము we are planning అండి.
ఓకే, కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా నేను?
Anything anything
okay, so మీరు పారావీల్ని first ground up intelligence engine అంటున్నారు, అంటే కొంచెం మాకు అర్థమయ్యేలాగా.
షూర్. అంటే అదేనండి ఇందాక చెప్పినట్టుగా మీరు ఏ కారు నడవాలన్నా ఇంజిన్ మెయిన్, ఆ పార్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి.
అవును,
అలాగే మీకు ఒక పొలిటీషియన్ అవ్వాలి అంటే మీరు ఇక్కడ డయాస్కి వచ్చి మీరు మాట్లాడుతున్నారు, ఎన్నో మాట్లాడారు, మీరు ఏం మాట్లాడాలి అని అడు తెలుసుకొని ఎక్కడ మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా మాట్లాడగలుగుతారు, దాని మీద ప్రాక్టీస్ చేస్తారు, మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేసుకుంటారు. అలాగే ఒక ఎమ్మెల్యే అవుదాం అనుకున్న వ్యక్తి అయినా సరే, ఎమ్మెల్యే అయిన వ్యక్తి అయినా సరే, అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ నా గురించి ఏమనుకుంటున్నారు, ఏ క్యాస్ట్ వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ గ్రామంలో సమస్యలు ఉన్నాయి, ఎక్కడ మున్సిపాలిటీ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, లేదా ఎక్కడ గ్యాప్, లీడర్స్ మధ్య గ్యాప్ ఉంది, ఈ విషయాలని ఇన్ఫర్మేషన్ వస్తే తను తెలుసుకున్న తర్వాత తన్ని దాన్ని అడ్రస్ చేయగలుగుతారు ప్రాపర్గా. సో ఇన్ఫర్మేషన్ అనేది కదిలేదానికి ఇంజిన్ కాబట్టి ఇది డేటా సైన్స్కి, డేటా ఇన్ఫర్మేషన్కి బేస్ అయిన ఇంజిన్ మేము దీనికి.
స్టార్ట్ చేస్తుంది అనమాట ఈ ప్రాసెస్ అంతా engine.
Correct correct
okay, so చాలా political survey companies and agencies ఉన్నాయి కదండి, అంటే యాప్ ఉండకపోవచ్చు కానీ how different is this going to be?
yeah ఇందాక నేను చెప్పినట్టుగా M L A or M P or C M they requested నాకు సర్వే చేసి పెట్టండి అని అడిగితే సర్వే చేసేవాళ్ళు. అడగకుండానే మనం ముందుగానే డేటా కలెక్ట్ చేసి మీరన్నా కొనుక్కోండి, అపోజిషన్లో కొనుక్కోండి, ఆస్పిరెంట్స్ కొనుక్కోండి, ఎవరైనా కొనుక్కోండి. ప్రతి నియోజకవర్గంలో ఒక ఆరేడు పర్సన్స్ ఉంటారు, ఎవరైనా తీసుకోవచ్చు. So anybody can purchase and work on that one rather than only requirement ఉన్న వాళ్ళు కాకుండా.
ఓకే, అంటే ఇది కేవలం పాలిటిక్స్కి మాత్రమే పరిమితం చేస్తున్నారా? సినిమాలకు సంబంధించి కూడా ఏమైనా సర్వేలు కండక్ట్ చేసి ఏ స్టోరీ బాగా ఆడుతుంది, జనాల పల్స్ ఏంటి అంటూ ఉంటారు కదా, ఆడియన్స్ పల్స్ ఆడియన్స్ పల్స్ అని, అదేమైనా కనిపెట్టేటువంటి అవకాశం ఉందంటారా?
అంటే ప్యా యాంకర్స్ యాంకర్స్కి సర్వే అవసరం లేదండి, అది యునానమస్గా మనకు ఒకే ఆప్షన్ కాబట్టి నెంబర్ వన్ ఆప్షన్ ఉండదు. ఇంకా number one, number two, number three option ఉండదు.
అయ్యో, thank you thank you so much అండి, thank you
ఫోర్ ఫైవ్ సిక్స్ ఎవరైనా ఉండొచ్చు కానీ వన్ టూ త్రీ ఫోర్ అది యునానమస్గా నాకు తెలిసి ఆ తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఇంకా మనం సర్వే చేయాల్సిన అంశాలు అనవసరం అది.
thank you thank you so much, thank you
so అవుననుకుంటారు మీరు, అవునంటే మీరు క్లాప్ ఇప్పుడు కొట్టండి, నిజమా కాదా?
thank you thank you.
Super. So అది సర్వే చేయాల్సిన అవసరం లేదు. కానీ పారావీల్ అనేది డేటా సెంట్రిక్గా ఉంటుందండి. రేపు పొద్దున కంపెనీస్కి కార్పొరేట్స్కి ఎలా చేయాలని we are working అండి. Because మనకు వాడే లిప్స్టిక్ నుంచి చెప్పుల వరకు ప్రతి ఒక్క ఆర్గనైజేషన్స్ కూడా దానికి రిక్వైర్మెంట్ ఉంటుంది.
Correct.
దాన్ని ఎలా చేయాలని మేము ఆలోచిస్తున్నాం అండి. The now Parawheel for the data అండి,
పారావీల్ ప్రస్తుతానికి ఓన్లీ డేటాని సేకరిస్తుంది.
డేటా మీదే ఉంటుంది.
ఓకే, ఒక నియోజకవర్గం సర్వే చేయడానికి ఇంచుమించుగా ఎంత టైం పడుతుందండి? Because it looks like a tedious process.
మేము కంప్లీట్గా ఇప్పుడు అరౌండ్ థౌజండ్ మెంబర్స్ పనిచేస్తుంటామండి సుమారుగా, ప్లస్ are minus ఒక హండ్రెడ్ అటు ఇటు, ఎందుకంటే కొంతమంది కొన్ని రోజులు చేసి ఆపేసి ఉంటారు ఫీల్డ్లో. సో వీళ్ళంతా కలిపి మేము ఈ వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాల్ని థౌజండ్ మెంబర్స్ కలిపి around two and half month పట్టి పట్టిందండి రిక్రూటింగ్ ప్రాసెస్ అన్నీ కలిపి మాకు ఓవరాల్గా. That doesn't mean that లెంత్ ఎక్కువైతే మనకు ఎక్కువ పర్సన్స్ అవుతారని కాదు, because we have already zonal heads from the I I Ts which are having five to ten years of experience. అందరూ ప్ర- ప్రతి దగ్గర ఎక్స్పీరియన్స్ ఉన్నారు, మంచి ఐఐటీస్ నుంచి వచ్చి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వ్యా వాల్యూ యాడ్ చేసిన తర్వాత అది ఇంకా పెరుగుతుంది. ఇనిషియల్గా నేను మా ఆఫీస్లో కూర్చొని మేము థాట్ ప్రాసెస్ డిస్కస్ చేసినప్పుడు అది థర్టీ ఫార్టీ ఉంది. వీళ్ళంతా ఎక్స్పర్ట్స్ జాయిన్ అయిన తర్వాత they it went to ninety, ఆ మార్క్కి పుష్ చేశారు. ఇంకా యాడ్ చేయొచ్చు, ఇంకా యాడ్ చేయొచ్చు. ఇరవై అంశాలతో మొదలు పెట్టుకుంది, మేము ముప్పై ఐదు అంశాల వరకు కవర్ చేయగలిగాం.
ఓకే, సో ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ పడుతుంది అంటారు.
Two two and half month పడుతుంది.
Two to two and half months. Okay, cinema ఇండస్ట్రీకి మనకి సినిమా ఇండస్ట్రీ నుంచి ఎన్టీఆర్ గారు, ఎంజీఆర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా చాలామంది వచ్చారు, రాణించారు. ఇక ఫ్యూచర్లో ఫలానా వాళ్ళు వస్తే రాణించేటువంటి అవకాశం ఉంది, ఇలాంటి సర్వేలు కూడా ఏమైనా కండక్ట్ చేస్తారా?
షూర్ అండి. అంటే మీకు తర్వాత ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అడిగారు కాబట్టి ఈ పాయింట్ మధ్యలో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇప్పుడు లేటెస్ట్గా మేము చేసిన కన్సల్టేషన్ సర్వేలో మీరు అడుగుతున్నారు కాబట్టి ఆ, ఎవరైతే కూటమి తరపున నాయకుడు బాగుంటారు అని అడుగుతున్నాం అడుగారు అనుకోండి, దాంట్లో సిబిఎన్ గారు ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, లోకేష్ గారు ఉంటారు, పురంధేశ్వరి గారు ఉంటారు, అందరూ ఉన్నారు. బట్ అనూహ్యంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి సెవెన్ పర్సెంట్ కూటమి తరపు నుంచి ఈయన నాయకుడైతే బాగుంటుందని సెవెన్ పర్సెంట్ వచ్చారు ఆన్ యావరేజ్గా.
ఓకే
ఓన్లీ కూటమి. వైఎస్ఆర్సీపీ తరపు నుంచి లెవెన్ పర్సెంట్ వచ్చింది. అన్ని ఏజ్ గ్రూపుల నుంచి లెవెన్ పర్సెంట్ వచ్చింది. అసలు జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ మధ్య ప్రెస్ మీట్ కానీ మాట్లాడింది కానీ మీడియా కానీ ఏదో పొలిటికల్ పార్టీ అసోసియేషన్ దగ్గర ఏదైనా రావడం కానీ లేదు. So any person, any section of పీపుల్కి వీల్ ట్రై టు దాంట్లో బిల్డ్ చేయడానికి ట్రై చేస్తుంటామండి.
ఓకే, సో మీరు ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్.